ఉమ్.
దెయ్యాలు నీ ఇంట్లోకి వస్తున్నాయని నమ్మకం నమ్మకం ఉందా నీకు?
అమ్మ దయ్యాలంగానే ప్రేమిస్తావా అమ్మ నువ్వు?
దెయ్యాలు వస్తున్నాయా ఇంట్లోకి?
వస్తున్నాయి. ముందు నువ్వు వచ్చేయండి నీ కూడా వచ్చేస్తాయి.
అమ్మ దయ్యాలంగానే ప్రేమిస్తున్నావా?
దెయ్యాలకి తిండి అంట పెట్టు కొంచెం సాయంత్రం పూట ఏమనవు నిన్ను. ఒక గారె కానీ బూరె కానీ పెట్టు.
పెళ్లి వాళ్ళకి వచ్చే వాళ్ళకి పెట్టమంటున్నప్పుడు దెయ్యాలకు కూడా పెడతాను వండి. నువ్వు ఇచ్చేవు నువ్వు వందకాయంతో అందరిగా పెడతాను. వందకాయంతో తేవో పళ్ళు పళ్ళు తేవో పువ్వులు తేవో ఆ? ప- ఏయి తేవో కానీ
అమ్మ నీకు పువ్వులు కావాలా ఇప్పుడు?
ఏ ఇప్పించావా?
నేను ఇప్పిస్తా నేను ఇప్పిస్తా.
నా ఇప్పించి.
ఏం పువ్వులు?
ఏవైనా పర్లేదు సన్నజాజులను విరజాజులను కనకంబరాలను.
పూలంటే ఎందుకు అంత ఇష్టం నీకు?
ఏం చేస్తాం పోయి ఫస్ట్ నైట్ జరగలేదు నాకు.
మాస్టర్ అమ్మా మాస్టర్ లేడు కదా.
నువ్వు వస్తావా? మాస్టర్ లేడు నువ్వు వస్తావా? చెప్పు ఒకసారి.
కాదు పువ్వులు పెట్టుకోవద్దు కదా.
పువ్వులు పెట్టుకోద్దా? నువ్వు ఉన్నావు కదా.
ఎదురు పంచ్ భలే వేస్తావు నువ్వు.
అంతే మరి.
పంచుకి పంచేస్తావు చూడు.
అదే మరి అంతే కదా.
అది ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ దగ్గర ఇట్లా చేస్తుందా?
పంచుకు పంచేసిద్ది అది ఎవరన్నా కానీ.
చూడు చూడు ఎవడో.
రాణి గారు అబ్బో రాణి గారు ఫోను.
ఆ, చెయ్యి ఎత్తు
ఇంటర్వ్యూ దగ్గర ఇట్లా చేస్తుందా?
ఏమండి రాణి గారు?
మాట్లాడు. సిద్ధు
బాగున్నారా
బాగున్నానండి.
సిద్ధు
ఏం చేస్తున్నారు?
వచ్చారా వచ్చారా
ఆ ఇక్కడే ఉన్నాను హైదరాబాద్లో ఉన్నాను రండి.
హైదరాబాద్. రాత్రే ఫ్లైట్ దిగింది. రాణి రాణి గారు. కనకమ్మ ఫ్రెండ్ గారు.
చెప్పండి సార్
అమ్మ ఫ్లైట్ దిగిందమ్మా.
హలో వినపడుతుందా? ఇగో అమ్మా.
మీరు సరిగా
ఇగో నువ్వు మాట్లాడి వినపడుద్ది. హలో మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ బిజీగా ఉంది తలకాయ కూర వండింది ఈరోజు.
ఆ, చెప్పు చెప్పు నాన్న చెప్పు
గారెలు వేస్తున్నాను రండి.
గారెలేస్తుంది. మీరు వచ్చిండ్రు అనుకో
ఆర్టిస్టులందరికీ రేపు అన్ని పంచి పెడుతున్నానండి.
మీరు వస్తే ఎంజాయ్ ఇంకా రండి తొందరగా.
ఆ,
అమ్మంటే మెరిసే మేఘం
రావాలా సాయంత్రం
ఆ రండి.
కురిసే వాన
సాయంత్రం రానా
ఆ రండి రండి.
నీలాల ఆకాశం
ఆ, సరే సరే ఏంటి ఎప్పుడు వచ్చారు మీరు ఆ, శ్రీ శ్రీ
రండి. మీరు మీరు ఇప్పుడు వచ్చారనుకో మీరు ఇప్పుడు వస్తే తలకాయ కూర ఉంది ఇంట్లో.
గారెలు తలకాయ కూర
గారెలు ఉన్నాయి.
ఆ,
ఈ తర్వాత తీసుకుంటాను.
మీరు రండి.
ఇంకా రావచ్చుగా మా షాప్ కాడికి మీరు ఇక్కడ
అమ్మ చూడండి
ఎక్కడ మీ షాపు? ఉం?
అమ్మాయి ఇది
తెలుసా కనకమ్మకి?
తీసుకొని గారె తీసుకొని
ఇదిగో హ్యాపీ భోగి చెప్పమ్మ కనకమ్మ. ఇదిగో శుభాకాంక్షలు ఇదిగో.
అడ్వాన్స్గా హ్యాపీ భోగి అండి గారెలు వేస్తున్నాను మళ్ళీ ఒక క్షణం నాకు ఫోన్ చేస్తానండి.
సరే సరే ఓకే.
రాణి గారు బాయ్.
ఏ నేను ఇక్కడ ఫోన్ కాదండి.
చూడండి ఫ్రెండ్స్ అడ్డు మాన్సుగా అడ్డు మాన్సుగా సంక్రాంతి చెప్పకుండా అడ్డమైన వాళ్ళకని చెప్తుంది.
చూసారా నేను ఇక్కడ గారెలు వేస్తుంటే నన్ను మాట్లాడమంటే ఎలాగమ్మా?
మీ ఫ్రెండ్గా కనుక అట్లా చేయకూడదు తప్పు కనుక.
ఇదేందమ్మా? అయ్యో అయ్యో ఇదేంటిదమ్మా?
ఫ్రెండ్కి ఇజ్జత్ ఇవ్వాలి మనం.
ఫ్రెండ్ అవునా ఎవరు అవునాయి తప్పు నేను చేస్తాంటే నూనె కాగించుకోనా?
అమ్మ ఎవరు ఏంటిది ఇది?
ఏంటో దీంట్లో ఓం భీమ్ రాజు నన్ను రోజు కేకేసి డబ్బులు ఇచ్చేయాలి ఐదు వందలు.
అయ్యో పెరిగేస్తాను ఏంది చట్నీలో?
నువ్వు మాట్లాడుకో అది చట్నీ కలుపుకోండి.
అమ్మా అట్లా చెయ్యొద్దమ్మా.
చట్నీలో పెరిగేంది కనకమ్మ.
ఇటు ఎందుకు చేస్తున్నావు చెప్పుగో.
చింతకాయ పచ్చళ్ళు పెరుగు కలుపుకు ఏం కలుపుకుంటారు?
ఇది చింతకాయ పచ్చడి అది?
ఆ, కొత్తది కలిపాను.
చింతకాయ పచ్చడి.
చింతకాయ పచ్చడిలో పెరుగు కలుపుకుంటారా?
మాట్లాడుకు నువ్వు రాజు అది మా సాహిత్యం.
ఓకే.
అమ్మా గార చింతకాయ పచ్చడి.
నువ్వు రాజు కంటే ఎక్కువైపోయావు.
నేను నిన్ను అడిగా నేను ఎప్పుడు తినలా.
చూడండి ఫ్రెండ్స్ చింతకాయ పచ్చడి గార చేసింది అమ్మ.
ఏయి తిను. ఎవరన్నా పెట్టారు మీకు భోగినాడు? నేను పెడుతున్నాను.
పె- అవును కనకమ్మ. నిండు ఆయుర ఆరోగ్యాలతో
లేదు పిల్ల పాపలతో కలకలలాడుతూ ఉండాలమ్మ.
పిల్ల పాపలతో అంట.
ఆరు పువ్వులు ఏడు కాయలు సుఖ సంతోషాలతో ఉండాలమ్మ మీరు పిల్ల పాపలతో.
ఈ పచ్చడి నాకేశారు అక్కడ పాపం.
అమ్మా
పచ్చడి సిరీళ్ళు తీస్తే నాకేశారు ఎంత బాగుందండి లక్ష్మి గారు అని. నేను ఏం చేసినా అలాగే బాగుంటుందండి అన్న.
పిల్ల పాపలతో ఆయువారోగ్యాలతో ఉండాలి.
ఆ, కూర వేసానండి తలకాయ కూర వేసాను. పోనీలు ఈ చట్నీ కూడా నంచుకుంటారంటే "ఆ" అంటున్నాడు చూడండి. వాళ్ళ యాక్షన్లు ఏంటంటే వీడియోలో మాట్లాడాలండి అంతే. నన్ను బ్యాడ్ చెయ్యండి. నేను పిచ్చిముండ కదండి.
చూడండి ఫ్రెండ్స్ అమ్మకి ఇంటి నిండా తిండి ఉంటుంది అక్కడ గారెలు ఇక్కడ తలకాయ కూర ఇక్కడేమో గారెలు
తినండి తినండి.
బూరెలు.
ఇట్రా ఇట్రా ఇలా వచ్చేమ్మ. కూర్చుంటే లేకలేకపోతున్నారు ఆడవాళ్ళకి మళ్ళీ.
మ్మ్.
ఈశ్వర.
ఈశ్వర పరమేశ్వర సాయీశ్వర.
ఈ.
అమ్మా అమ్మా వాటర్ ఇచ్చలే.
ఆ? అదిగో.
అమ్మా
ఉమ్. ఏం యాక్షన్లు చేస్తున్నారమ్మా ఇద్దరు చాలమ్మా ఇంకా ఆపేయండమ్మా.
Okay. Bye bye tata see you.
తినండి.
అమ్మా
గారెలు బాగానే వచ్చినాయి ఆ పిండి కలిపినా గోధుమ పిండి పర్లా సూపరు.
అమ్మా.
నువ్వు లోపల నెక్లేసావు సాయితు? ఆ, మరి నువ్వు నేనే నువ్వు ఏం మాట్లాడావో నేను దానికి రివర్స్ మాట్లాడా.
నేనేం అడిగినా నువ్వు నువ్వేం మాట్లాడుతున్నావు నేనేం మాట్లాడినా నువ్వేం మాట్లాడినావు చెప్పు ఒకసారి. ఒక్కసారి చెప్పు నీ డైలాగ్ ఇది. ఓకే ఒకసారి చెప్పు.
ఉమ్.
సూపర్
సూపర్.
టేస్ట్ బాగున్నాయి.
టేస్ట్ సూపర్ మామూలుగా ఏంటి అమ్మ అంటే ఎవరు అనుకున్నావు? అమ్మ అంటే అమ్మే.
అమ్మ అంటే అవని.
చూసారా ఇలా అనేది పొగలు వచ్చేసి తింటున్నానండి అదిగో.
అబ్బో పొగలు ఎందుకు వస్తున్నాయి అసలు?
నువ్వు ముడ్డు కడిగావా ఇవాళ? ముడ్డు కడిగావా?
ఛీ నాదే తప్పు.
మాకు ఫుడ్ కంటే నువ్వే ఎక్కువ అమ్మా. ఫుడ్ లేకుండా బతుకుతాం నువ్వు లేకుండా బతకలేమమ్మా.
ఎవరు అన్నారు? ఆ రాజుగారు చూసారండి? కర్రోడు కర్ర ఆ కర్రోడు చూసారు మీ ఫోటో పెట్టి వీడియో చేసేస్తున్నానండి అంటున్నారు. అయ్యయ్యా
ఫుడ్ లేకుండా బతుకుతాం కానీ నువ్వు లేకుండా బతకలేమమ్మా.
అయ్యే కూర్చో.
ఎందుకంటావమ్మా?
ఏమనమ్మా
నువ్వు లేకుంటే అస్సలు బతకలేము మేము.
ఉమ్.
ఎందుకంటావు?
ఇదే మాట మీ ఆవిడతో చెప్పేది.
మా ఆవిడేమంటది? అమ్మని అట్లా అనకు అంటది అంతే. మా ఆవిడ పట్టించుకోదు నువ్వు ముసలామె అని పట్టించుకోదు. అదే వయసులో అయితే కానీ ఆ తాట తీస్తుండే.
అంతే మరి ము- ము- ముగ్గురు పిల్లలు పెళ్ళి పెట్టుకున్నారు మరి.
ఇట్లా టవల్ వేసుకున్న బదులు పాయింట్ వేసుకోవచ్చు కదా మంచిగా చక్కగా లెగ్గిన్ వేసుకోవచ్చు కదా సగం సగం వేసుకొని టవల్ కప్పుకొని. ఈ స్టైల్ మాత్రం తగ్గదమ్మా నీ కాడ.
స్టైల్ మా మొన్న మా బిడ్డ అంటుంది ఈ హెయిర్ అంతా ఎందుకు ఆమె కట్ చేసుకుంది అంటుంది పిచ్చిదానిలాగా అక్కడింత అక్కడింత కట్ చేసుకుంది అంటుంది.
ఎనభై ఏళ్ళు వచ్చిన ఇలాగే ఉంటాను నేను.
నిజంగా మా బిడ్డ అన్నది.
నూట యాభై రూపాయలు తీసుకున్నారు అలా కట్ చేయడానికి.
అక్కడింత అక్కడింత నేను కట్ చేయదు కదమ్మా.
ఉమ్. నువ్వా?
ఆ.
షాప్ పెడతాను అక్కడ కూర్చో.
లేదు నేనైనా కట్ చేస్తుంటా నీకు మంచిగా చక్కగా. ఎందుకమ్మా అట్లా కట్ చేసుకున్నావు? మా ఊర్లో ఒకళ్ళు దగ్గులేసి మీద అట్లా కట్ చేస్తారు. ఒకళ్ళు దగ్గులేస్తుంది కదా. కుక్క అది గొర్రె బొచ్చులు కట్ చేసినట్టు కట్ చేసినారు నీకు నెత్తికి.
తిని సాయితు.
వేడి వేడిగా ఉన్నాయి కొంచెం చల్లారనీలే. అరటికాయ తీసుకునేనా? తింటున్నా అంటున్నా.
మరి అరటికాయ తీసుకున్నా అంటున్నా
ఇచ్చానా నీకు అంటున్నా.
ఎందుకు?
దాంట్లో నంచుకోవడానికి. చెప్పు డైలాగ్ పంచేయి. వదిలిపెట్టవు నువ్వు.
పప్పు ఉందిలో అది పప్పు.
ఉమ్.
పప్పు.
వద్దమ్మా నీ పప్పు నీకు తల్లి. నీ కూర ఏం కూరలో ఏమో. ఉప్పు ఉంటే కారం
మింగి మింగేస్తారండి పేర్లు.
తిన్- తింటనే ఉండని కూరలు నాకు వద్దంటుండు.
ఇది ఒక తప్పు జరిగిందమ్మా. వాటర్ ఎక్కువ జోరైపోయింది. అందుకని
ఎప్పుడు తప్పులు చేస్తాను తప్పు చేయండి ఎప్పుడు తప్పు చేయండి ఎప్పుడు నువ్వు.
చూసావా? చెప్పడం తప్పు నాది. కొంచెం గోధుమ కలిపానండి అది తప్పు అంతే.
నువ్వు చెప్పడం తప్పు.
నువ్వు ఎప్పుడు తప్పులు చేస్తావు నీ జీవితం నుంచి స్టార్టింగ్ నుండి తప్పు చేసుకుంటూ తప్పు చేసుకుంటూ వస్తున్నావు. అంటే తప్పుడు పని కాదు.
చచ్చ ఏమంటాడో నేనే కలిపానంటాడు ఆడు. ఈడేమంటాడు లేదు లక్ష్మణ్కు సపరేట్ నేను ఫోన్ చేసి నేనే రప్పించానంటాడు వీడు. ఇద్దరిది ఎవరిది కరెక్ట్? రాజుది కరెక్ట్. అలా అన్నపోతే పాపం సత్యాకి తృప్తి ఉండదు. సరే అంటాను. ఒక మనిషిని ఎప్పుడు కూడా నేను ఇబ్బంది పెట్టను.
ఎందుకంటావు?
అలా అంతే నేను పైనుంచి చూడబడ్డాను కాబట్టి, మీరందరూ అమ్మ కడుపులో చూడబడ్డారు కాబట్టి. రండి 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 కూర్చోండి కూర్చోండి.
మనకు
నువ్వు లెగి రాజు.
ఉమ్, ఉమ్.
నిజమే అనుకుంటున్నా.
ఆడు చూసావా రాతిగుండు ఎంత ధైర్యమైన గుండు చూసావా? ఈ అమ్మ ఇలాగే మాట్లాడుతుంది జోకులని.
అంటే నీ గురించి మాకు తెలుసు నువ్వు అంత ఫేక్ అని. నువ్వు ఎప్పుడు ఫేకే చేస్తుంటావు కదా అన్ని వీడియోల్లో ఫేకే.
ఈ అందాల మొఖాన్ని మళ్ళీ అద్దంలో చూసుకుంటున్నాడు. అప్పుడు అలా చూపించాడు ఇంకా ఇంకా చాలు.
నేను ఎందుకమ్మా నేను ఎందుకమ్మా నేను బాగాలేనా?
Okay bye tata bye bye see you Kanakamma. Bye చెప్పు ఒకసారి.
బాగానే ఉన్నావు.
బాయ్ చెప్పు ఒకసారి.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. రేపు భోగి అడ్వాన్స్గా శుభాకాంక్షలు.
సంక్రాంతి
రేపు తర్వాత రేపు రేపు చూద్దాం.
ఓకే.
అన్ని చాక్లెట్లు హాటు స్వీటు రేపు ఒక ముప్పై మందికి పంచిపెడుతున్నానండి. ఒక స్వీటు హాటు రెండు చాక్లెట్లు. ఓకే ప్రతి సంవత్సరం పంచిపెడతానండి.
ఓకేనండి బాయ్ అండి అందరికీ నమస్తే అండి. టాటా అండి సీ యూ అండి.
ఫస్ట్ ఎదురుగా ఇచ్చేసానండి. దగ్గర వీళ్ళకి ఇవ్వక్కర్లేదండి రేపు.